కొత్త పథకాల అమలుకి నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సభలు జరగనున్నాయి. ఈ నెల 24 వరకు సభలు నిర్వహించి లబ్ధిదారుల ఎంపికకు తుది కసరత్తు జరగనుంది. సభల్లో కుటుంబ సభ్యులు, ఆధార్ తదితర వివరాలతో కొత్తగా దరఖాస్తులు స్వీకరిస్తారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం గతంలో దరఖాస్తు చేసుకోని వారు సభల్లో ఇవ్వొచ్చని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల 26 నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సహా 4 కొత్త పథకాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది.
గణతంత్ర దినోత్సవం నుంచి అమలు చేయనున్న ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల లబ్ధిదారుల కోసం నేటి నుంచి తుది కసరత్తు జరగనుంది. ఆ 4 పథకాల అమలు ప్రక్రియలో భాగంగా ఇవాల్టి నుంచి ఈ నెల 24 వరకు గ్రామ, వార్డు సభలు నిర్వహించనున్నారు. పంచాయతీల్లో గ్రామ సభలు, నగరాలు, పట్టణాల్లో వార్డు సభలు నిర్వహిస్తారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తులో పేర్కొన్న వారి నుంచి కుటుంబ సభ్యులు, ఆధార్, ఫోన్ నంబర్, కులం, చిరునామా వివరాలతో కొత్తగా దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డులు, ఇప్పుడున్న కార్డుల్లో కొత్త పేర్లు చేర్చడం కోసం గతంలో దరఖాస్తు చేసుకోకపోతే గ్రామ, వార్డు సభల్లో సమర్పించవచ్చని ప్రభుత్వం తెలిపింది. రైతు భరోసా పథకంలో పంట పెట్టుబడి సాయం కోసం ఎకరానికి ఏటా 12,000ను 2 విడతల్లో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పంట వేసినా వెయ్యకున్నా సాగు యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా ఇవ్వనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే సాగు యోగ్యం కాని భూములకు పథకం వర్తించదని స్పష్టం చేసింది. ఆ భూముల్ని గుర్తించేందుకు వ్యవసాయ, రెవెన్యూ, నీటిపారుదల, పంచాయతీరాజ్ శాఖల అధికారులతో కూడిన బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటించనుంది. ఇప్పటికే గుర్తించిన అర్హుల ముసాయిదా జాబితాను గ్రామ, వార్డు సభల్లో వెల్లడించి అభ్యంతరాలు స్వీకరిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 60 లక్షల మంది రైతు భరోసా పథకానికి అర్హులైనట్లు వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. భూమి లేని పేద కూలీల కోసం ఇందిరమ్మ రైతు భరోసా పేరిట ఏడాదికి 12,000 2 విడతల్లో ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 48,13,966 జాబ్ కార్డులుంటే ఏడాదిలో కనీసం ఒక్కరోజు ఉపాధి హామీ పనికి వెళ్లని వారు 22,64,000 మంది ఉన్నట్లు గుర్తించారు. కనీసం 20 రోజులు పనిచేసిన వారు 17,26,000 మంది ఉన్నా వారిలో 11 లక్షల మందికి సొంత భూమి ఉన్నట్లు తేలింది. మిగతా 6 లక్షల మందికి అర్హులుగా ప్రాథమికంగా గుర్తించారు. అర్హులు, అనర్హుల వివరాల్ని గ్రామ సభల్లో వెల్లడించి అభ్యంతరాల్ని స్వీకరించి జాబితా ఖరారు చేస్తారు.
రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక నేటి నుంచి గ్రామ, వార్డు సభల్లో జరగనుంది. సుమారు 41 లక్షల కొత్త కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం ప్రాథమికంగా గుర్తించింది. ఇటీవల నిర్వహించిన సమగ్ర కులగణన ప్రకారం 6,68,309 కుటుంబాల్లోని 11,65,052 మందికి రేషన్ కార్డులు లేవని గుర్తించారు. రేషన్ కార్డుల్లో కొత్త పేర్లు చేర్చేందుకు ఇప్పటికే 12,07,895 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నింటినీ గ్రామ, వార్డు సభల్లో ప్రదర్శించి అభ్యంతరాలు స్వీకరించి లబ్ధిదారుల్ని ఎంపిక చేస్తారు. గతంలో దరఖాస్తు చేసుకోని వారు రేషన్ కార్డు కోసం గ్రామ, వార్డు సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చని సీఎస్ తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ గ్రామ, వార్డు సభల్లో కొలిక్కి రానుంది. తొలి విడతలో స్థలమున్న వారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలు మంజూరు చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే స్థలం లేని అర్హుల జాబితా ఖరారు చేసే ప్రక్రియ కొన్నాళ్లుగా సాగుతోంది. ప్రజాపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 80 లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కేంద్ర పథకానికి అనుగుణంగా రూపొందించిన మొబైల్ యాప్లో దరఖాస్తుదారుల వివరాలు సేకరిస్తున్నారు. గ్రామాల్లో సర్వే ముగిసినా జీహెచ్ఎంసీ, వరంగల్, ఖమ్మం వంటి ప్రాంతాల్లో పూర్తి కాలేదు. ఇప్పటి వరకు జరిగిన సర్వే ప్రకారం సుమారు 31 లక్షల మందిని అర్హులుగా గుర్తించారు. వారిలో 18 లక్షల మందికి సొంత ఇంటి స్థలం ఉంటే సుమారు 12 లక్షల మందికి స్థలం లేదు. స్థలం లేని సుమారు లక్ష మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని సర్కార్ భావిస్తోంది. మరో 40 లక్షల దరఖాస్తులు ఇంకా పరిశీలన దశలోనే ఉన్నట్లు సమాచారం. ఇందిరమ్మ ఇండ్ల కోసం గతంలో దరఖాస్తు చేసుకోని వారు నేటి నుంచి గ్రామ, వార్డు సభల్లో ఇవ్వొచ్చని ప్రభుత్వం తెలిపింది. సర్వే పూర్తి కానివి, కొత్తగా వచ్చే దరఖాస్తుల్ని పరిశీలించిన తరువాతే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల తుది జాబితా ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే ఈ నెల 26న లాంఛనంగా ఇళ్ల నిర్మాణం ప్రారంభించేందుకు ఎలాంటి అభ్యంతరాలు లేని అర్హుల్ని కొంతమందిని ఖరారు చేసే అవకాశం ఉంది.